భార్యాభర్తలు కలిసినప్పుడు నొప్పి ఎందుకు వస్తుంది, దీనికి కారణాలు ఏంటి, దీనికి ట్రీట్మెంట్ ఏంటి అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. యాక్చువల్గా ఈరోజు మనం మాట్లాడేది చాలా సెన్సిటివ్ టాపిక్ అండి. మ్యారేజ్ అయిన కపుల్స్ చాలా మందిలో, అంటే ప్రతి 10 మందిలో ఇద్దరు ముగ్గురికి ఈ ప్రాబ్లం ఉంటూనే ఉంటుంది. మేము డైలీ ఓపీలో రెగ్యులర్గా చూస్తూనే ఉంటాం. కొంతమంది ఏంటి అంటే ఈ ప్రాబ్లం ఉంది అని చెప్పి మాట్లాడటానికి భయపడి అట్లీస్ట్ వాళ్ళ పార్ట్నర్తో కూడా డిస్కస్ చేయకుండా ఈ ప్రాబ్లమ్ని లోన్లీగా ఫేస్ చేస్తూ ఉంటారనమాట. యాక్చువల్గా నెగ్లెక్ట్ చేయటం వల్ల ఉన్న ప్రాబ్లం పెరుగుతుంది, కానీ దానికి సొల్యూషన్ అయితే దొరకదు కదా. సో మీకు ఇలాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు మీరు ఫస్ట్ మీ పార్ట్నర్తో డిస్కస్ చేయండి, మీరు మీ దగ్గరలో మీ డాక్టర్ గారి కన్సల్టేషన్ తీసుకోండి, మీకు ఏ కారణం వల్ల వస్తుంది అనేది తెలుసుకొని దానికి ట్రీట్మెంట్ అనేది తీసుకునే ప్రయత్నం చేయండి. సో భార్యాభర్తలు కలిసినప్పుడు నొప్పి రావటాన్ని మనం సైంటిఫిక్ టెర్మినాలజీలో dyspareunia అంటాం. ఇది ఎందుకు వస్తుంది అనే విషయానికి వస్తే ఇది జనరల్గా మనము రెండు భాగాలుగా చెప్పుకోవచ్చండి. ఒకటి ఏంటంటే సూపర్ఫిషియల్ dyspareunia, సెకండ్ది డీప్ dyspareunia అనమాట. సూపర్ఫిషియల్ అంటే ఏంటి అంటే at the starting of the inter కోర్సే, లోపలికి పెనట్రేషన్ అవ్వక ముందే పెయిన్ రావటాన్ని మనం సూపర్ఫిషియల్ dyspareunia అంటాం అనమాట. జనరల్గా ఏంటి, వెజైనల్ ఎంట్రన్స్ దగ్గర ఏదన్నా ఇన్ఫెక్షన్స్ కానీ, లేకుంటే రెడ్నెస్ లాగా ఏదన్నా ఇన్ఫ్లమేషన్ ఉండటం కానీ, ఇలాంటివి కొంతమందికి కారణం ఉంటే చాలామందికి మెయిన్గా సైకలాజికల్గా ఉంటుందన్నమాట. లైక్ రీసెంట్గా మ్యారేజ్ అయిన కపుల్స్లో కానీ, లేకుంటే ఎప్పుడన్నా చైల్డ్హుడ్లో ఏదన్నా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన వాళ్ళకి కానీ, లేకుంటే కొంతమందికి ఏంటి అంటే ఇన్వాలంటరీగా మజిల్స్ అనేది స్పాస్మ్ వస్తుంది. అంటే intercourse అంటే భయం వలన బిఫోర్ పెనట్రేషనే వెజైనల్ మజిల్స్ అనేది ఆటోమేటిక్గా టైట్గా అయిపోతాయి అనమాట. అంటే వాళ్ళు కావాలని వాలంటరీగా చేయరు, అది ఇన్వాలంటరీగా వాళ్ళకే తెలియకుండా మజిల్స్ అంతా స్టిఫ్నెస్ టైట్గా అయిపోయి పెనట్రేషన్ అనేది చాలా డిఫికల్ట్ అవుతుంది అనమాట. అండ్ కొన్ని కండిషన్స్లో లైక్ లూబ్రికేషన్ ప్రాపర్గా లేక, లైక్ ఈస్ట్రోజన్ డెఫిషియన్సీ ఉన్న కండిషన్స్లో ఏంటంటే ఈ ఈస్ట్రోజన్ హార్మోన్ లెవెల్స్ తక్కువగా ఎప్పుడు ఉంటాయి, నార్మల్గా intercourse టైంలో వెజైనల్ సెక్రీషన్స్ అనేది రావటం వలన పెనట్రేషన్ ఈజీగా అవుతుంది, పెయిన్ లేకుండా అవుతుంది, లూబ్రికేషన్ అనేది ఉంటుంది. ఎప్పుడైతే ఆ వెట్నెస్ అనేది లేకుండా డ్రైగా ఉంటుందో అప్పుడు పెయిన్ ఉంటుంది అనమాట. జనరల్గా ఆ డ్రైనెస్ ఉండటానికి oestrogen hormone deficiency, like oestrogen hormone తక్కువగా ఉండే కండిషన్స్ ఏంటి, లైక్ ఆ డెలివరీ తర్వాత, చైల్డ్ బర్త్ తర్వాత ఫీడింగ్ ఇస్తున్న మదర్స్కి కానీ, లేకుంటే గర్భసంచి ఎండిపోయి నెలసర్లు ఆగిపోయిన వాళ్ళకి కానీ, అంటే మెనోపాజ్ వచ్చిన తర్వాత కానీ ఈ వెజైనల్ డ్రైనెస్ హార్మోనల్ ఎఫెక్ట్ వల్ల ఉంటుందన్నమాట. సో మెయిన్గా సూపర్ఫిషియల్ అంటే ఎంట్రన్స్, వెజైనల్ ఎంట్రన్స్ దగ్గరే పెనట్రేషన్ అవ్వక ముందే పెయిన్ఫుల్గా ఉండే కండిషన్స్ ఏంటి అంటే మెయిన్గా ఫస్ట్ చెప్పుకోవాల్సింది సైకలాజికల్ కాజెస్, ఇన్ఫెక్షన్ కానీ ఇన్ఫ్లమేషన్ కానీ ఉండటం కానీ, లైక్ ఈస్ట్రోజన్ డెఫిషియన్సీ కండిషన్స్లో కానీ, లేకుంటే భయం వల్ల vaginismus లాంటి కండిషన్స్ కానీ, ఇలాంటి కండిషన్స్లో జనరల్గా సూపర్ఫిషియల్ dyspareunia ఉంటుంది. ఇంకా కొంతమందికి ఏంటి అంటే రీసెంట్లీ మ్యారీడ్ కపుల్స్ వాళ్ళకి ఏంటి అంటే స్టార్టింగ్ intercourse వలన సూపర్ఫిషియల్ లైట్ చిన్న చిన్న క్రాక్స్ రావటము, వాళ్ళు దాన్ని నోటీస్ చేసుకోకుండా ఏదో పెద్ద ప్రాబ్లం ఉంది అని చెప్పి సఫర్ అవటం, ఇలాంటివి కూడా చూస్తాం, ఓపిక వస్తూ ఉంటారనమాట. సో మేము ఎగ్జామినేషన్ చేసినప్పుడు చిన్న చిన్న టేర్స్ ఉన్నాయి వెజైనల్ ఏరియాలో అని చెప్పి తెలుస్తుంది అనమాట. ఇదేంటి మామూలుగా వాళ్ళకి intercourse ఫస్ట్ టైం చేసినప్పుడు ఫోర్స్ఫుల్గా చేయటం వల్ల కూడా ఇలాంటి టేర్స్ రావటం అనేది జరుగుతుందన్నమాట. సో సూపర్ఫిషియల్గా జనరల్గా ఈ కాజెస్ ఉంటాయి. ఇంకొకటి డీప్ dyspareunia. డీప్ dyspareunia అంటే ఏంటి అంటే టోటల్గా ఆఫ్టర్ పెనట్రేషన్ అయిపోయిన తర్వాత ఏ ఏ పార్ట్స్ అయితే కాంటాక్ట్ టచ్లో ఉంటాయో ఆ పార్ట్స్లో పెయిన్ఫుల్గా ఉండటం అనమాట. లైక్ గర్భసంచిలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, గర్భసంచి పక్కన అటు ఇటు ఓవరీస్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, లైక్ ఓవరీ cyst కానీ, గర్భసంచి ప్రాబ్లమ్స్ లైక్ fibroid కానీ, లేకుంటే మెయిన్గా endometriosis లాంటి కండిషన్స్. మనం endometriosis మన ముందు వీడియోస్లో కూడా డిస్కస్ చేసుకున్నాం కదా. గర్భసంచి లోపల ఉండాల్సిన ఎండోమెట్రియం పొర వేరే భాగాలలో ఉన్నప్పుడు అది నెలసరి హార్మోన్ల ఎఫెక్ట్ వలన అది కూడా గ్రోత్ అవుతూ ఉంటుందన్నమాట. సో అది బాగా కొంచెం ఇన్ఫ్లేమ్డ్గా అంటే ఇన్ఫెక్షన్ లాగా రెడ్నెస్ లాగా ఉంటుంది. సో అలా ఇన్ఫ్లమేషన్ ఉండటం వలన టచ్ అయినప్పుడు పెయిన్ వస్తుందన్నమాట. సో endometriosis కానీ, fibroid కానీ, గర్భసంచి ఇన్ఫెక్షన్ pid లాంటి కండిషన్స్లో కానీ, ఇలాంటి కండిషన్స్లో డీప్ dyspareunia ఉంటుంది. ఇంకా కొన్ని కండిషన్స్లో ఏంటి అంటే అసలు గర్భసంచికే సంబంధం లేకుండా లైక్ హెమరాయిడ్స్ పోస్టీరియర్గా రెక్టమ్ అనేది టచ్ అవుతుంది కదా కాంటాక్ట్ అయినప్పుడు. సో హెమరాయిడ్స్ లాంటి కండిషన్స్లో కూడా పెయిన్ఫుల్ intercourse అనేది కొంతమంది నోటీస్ చేస్తూ ఉంటారనమాట. సో ఈ పెయిన్ఫుల్ intercourse కి హస్బెండ్ వైఫ్ ఇద్దరికీ కూడా కొంతమందికి ఉండొచ్చండి. సో దీనికి ఏంటి అంటే మీకు కాజ్ ఏంటి, ఈ పెయిన్కి కారణం ఏంటి అని చెప్పి మీరు ఫస్ట్ హస్బెండ్ వైఫ్ డిస్కస్ చేసుకొని అలాగే సఫర్ అవ్వకుండా మీరు మీ దగ్గరలో డాక్టర్ గారి కన్సల్టేషన్ తీసుకొని దానికి కారణం ఏంటి, కారణంకి తగ్గట్టుగా ట్రీట్మెంట్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే కారణం చాలామందికి పెద్ద ప్రాబ్లం ఏముండదండి, చాలామందికి సైకలాజికల్ ప్రాబ్లమే ఎక్కువగా ఉంటుంది. intercourse వల్ల పెయిన్ ఉంటుందేమో అని చెప్పి రీసెంట్లీ మ్యారీడ్ వాళ్ళు చాలామంది దానివల్ల ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అలాగే సఫర్ అవ్వకుండా మీరు కౌన్సిలింగ్ తీసుకుంటే సరిపోతుందండి. కౌన్సిలింగ్ కానీ కొంతమందికి సీరియల్ డైలేటర్స్ పాస్ చేసి ట్రీట్మెంట్ తీసుకోవడం లాంటివి కూడా ఆప్షన్స్ ఉంటాయి. సో మీరు ఈ సైకలాజికల్గా సఫర్ అవ్వటం కంటే మీరు డిస్కస్ చేసుకొని దాన్ని ట్రీట్మెంట్ తీసుకోవటం వల్ల, కౌన్సిలింగ్ తీసుకోవటం వలన కండిషన్ జనరల్గా ఇంప్రూవ్ అయిపోతుంది అనమాట. ఇంకా కొన్ని కండిషన్స్ లైక్ లోకల్గా ఇన్ఫెక్షన్, ఇన్ఫ్లమేషన్ ఉన్నాయి, వాటికి ట్రీట్మెంట్ జనరల్గా ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు ఏంటి, మ్యాక్సిమం ఒక 2-3 వీక్స్ ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది. దాన్ని మీరు బయటికి చెప్పుకోకుండా సఫర్ అవుతూ ఉంటే అది ఆ ఇన్ఫెక్షన్ అనేది ఇంకా పైకి గర్భసంచికి స్ప్రెడ్ అవ్వటము, పక్కన ట్యూబ్స్కి స్ప్రెడ్ అవ్వటము, ఆ ట్యూబ్స్ బ్లాక్ అయ్యే వరకు కూడా వెళ్తుంది అనమాట. సో ఇన్ఫెక్షన్స్ లాంటి కండిషన్స్ ఏమన్నా ఉంటే మీ డాక్టర్ గారి దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటే 2 వీక్స్లో మ్యాక్సిమం 2 to 3 వీక్స్లో జనరల్గా నయమైపోతుంది అనమాట. ఇంకొకటి మనం ఏం మాట్లాడుకున్నాము, ఈస్ట్రోజన్ డెఫిషియన్సీ ఉన్న కండిషన్స్. సో ఈస్ట్రోజన్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు వెజనల్ డ్రైనెస్ ఉంటుంది, intercourse డిఫికల్ట్ అవుతుంది కాబట్టి దానికి ఈస్ట్రోజన్ రిలేటెడ్ క్రీమ్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. సో లూబ్రికెంట్ క్రీమ్స్ అనేది మీరు ఒక ఆప్షన్గా తీసుకోవచ్చు. ఇంకా లోకల్గా ఏదన్నా సెప్టమ్ లాంటి కండిషన్స్, లేకుంటే వెజైనా చిన్నగా ఉన్నది, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏదన్నా ఉంటే కొన్ని కొన్ని వాటికి వెరీ వెరీ రేర్గా సర్జికల్ ట్రీట్మెంట్ అనేది అవసరం పడుతుంది అనమాట. ఇంకా డీప్ dyspareunia లాంటి కండిషన్స్ లైక్ fibroids కి కానీ దానికి ఉన్న సైజుని బట్టి ట్రీట్మెంట్ చేస్తారు. అండ్ endometriosis లాంటి కండిషన్స్కి అయితే జనరల్గా కొన్ని రోజులు మెడికల్ మేనేజ్మెంట్, ఓసిపిల్స్ లాంటివి పెట్టడం వల్ల కొంతవరకు తగ్గుతుంది, పూర్తిగా తగ్గకపోయినా. ఇంకా కొన్ని సైట్స్లో ఉన్న వాటికి ఏంటి అంటే లాప్రోస్కోపీలో అబ్లేషన్ చేయటం లాంటి ఆప్షన్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో మీకు dyspareunia పెయిన్ఫుల్గా intercourse ఉన్నప్పుడు దానికి కారణం ఏంటి అని చెప్పి మీరు ఫస్ట్ మీరు మీ పార్ట్నర్తో డిస్కస్ చేసుకోండి, తర్వాత మీ దగ్గరలో ఉన్న మీ gynecologist డాక్టర్ గారితో డిస్కస్ చేసుకోండి. కారణం ఏంటి అని కనుక్కొని మీరు ట్రీట్మెంట్ చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోయే ప్రాబ్లము. మీరు డిస్కస్ చేసుకోకుండా ప్రాబ్లం అలాగే పెట్టుకొని పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ తెచ్చుకోకండి. ఓకేనా? Thank you.